ఎస్ అంటే ఎస్ ఒకసారి పైకి ఒకసారి బాగుందా కాన్సెప్ట్? ఎందుకంటే మంచి సినిమాని ఇవ్వాలి అని చెప్పేసి జర్నీ అండ్ అలాగే మరొక సినిమా ఏంటి సురేష్ కొండేటి గారిది. ఎస్, మరి ఆ రెండు సినిమాల తర్వాత చాలా గ్యాప్ తర్వాత ఈ సినిమాని మరి తీసుకొచ్చారు. ఫస్ట్ హాఫ్ లోనే చూసారు, సెకండ్ హాఫ్ అయితే ఇంకా అదిరిపోతుంది. ఒక్కసారి క్లాప్స్. అండ్ ఇంత చక్కటి సినిమాని, ఇంత super ambience sound, Leela Mahal theatre renovate అయిన తర్వాత వచ్చిన వాళ్ళు ఎంతమంది ఇక్కడ? ఒకసారి క్లాప్స్ ఇద్దామా? ఇంకొక విషయం ఏంటంటే మీరందరూ ఈరోజు సెలబ్రిటీస్. ఎందుకంటే అక్కడ హైదరాబాద్ లో మురళీమోహన్ గారు ఎంతో మంది స్టార్స్ చూపించిన సినిమాని ఈ రోజు మీడియాతో పాటు మీకు చూపిస్తున్నాం. మీ అందరూ సెలబ్రిటీస్ మాకు. ఎందుకంటే విశాఖపట్నం వాసులు అంత ప్రియంగా ఉంటారు, అంత ఆప్యాయతతో ఉంటారు, అంత నవ్వుతూ ఉంటారు కదా. ఒక్కసారి హైదరాబాద్ వినపడేలా ఒక్కసారి మన క్లాస్ చూపించాలి, ఒకసారి గట్టిగా. రైట్, సెకండ్ హాఫ్ చూసిన తర్వాత మన ప్రొడ్యూసర్ సురేష్ కొండేటి గారు ఇక్కడ రాబోతున్నారు. ఆయనతో మీ స్పందన కూడా పంచుకున్న తర్వాత మరి ఇంటికి వెళ్దాం. సతీష్ గారు మీరేం చెప్తారా? ఓకే, ఒకసారి ఆయన ఎక్కువ మాట్లాడరు, మీ క్లాప్స్ చేయాలి బ్లెస్సింగ్స్. ఓకే, ఫుల్ గా ఎంజాయ్ చేయండి. సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందో చూసి చెప్పండి. This is your Veeru మామ. Yeah, thank you.
వద్దు మామ.
దేన్ని బట్టి చూసిన
అది ఎలా దివ్య?
బిడ్డ పుట్టగానే.
లేకుండా కనబడకుండా పోయిన వస్తువును కనిపెట్టడం కష్టమమ్మా. ఏదైనా.
ఎవ్రీవన్ లేచి నిలబడి సురేష్ కొండేటి గారు మనతోనే ఉన్నారు. అయితే సురేష్ కొండేటి గారు అంటే సురేష్ కొండేటి గారు అందరికీ తెలుసు కదా, మళ్ళీ పెద్దగా ఇంట్రొడక్షన్ అక్కర్లా. ఎందుకంటే అసలు ఆయన కొన్ని దశాబ్దాలుగా అతని విలక్షణతో ఒక సాధారణమైన రిపోర్టర్ గా స్టార్ట్ అయిన ఆయన స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రం ఎంతమందికి తెలుసు? స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రంతో మరి సురేష్ కొండేటి గారి ప్రస్థానం సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిందని చెప్పొచ్చు. ఒక డిస్ట్రిబ్యూటర్ గా అండ్ ఆ తర్వాత ఎన్ని సినిమాల సూపర్ హిట్ నిర్మాతగా మన సురేష్ కొండేటి గారిని ఒకసారి సవినీయంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సురేష్ కొండేటి గారు అండ్ శ్రీ గాయత్రి సతీష్ గారు, let's welcome him with a big round of applause, my dear ladies and gentlemen. Young Tiger N T R Student Number One మూవీని వెస్ట్ గోదావరికి పంపిణీ చేసింది ఆయనే. మరి ఆ తర్వాత సంతోషం అవార్డ్స్ అంటూ మొట్టమొదటి తెలుగు ఫిల్మ్ అవార్డ్స్ ని కూడా ప్రారంభించింది ఆయనే సురేష్ గారు. అండ్ ఇప్పుడు అది సౌత్ ఇండియా సూపర్ అవార్డ్స్ గా మరి ఉంది. అండ్ అంతేకాదు, ఇది పదహారవ సినిమా నిర్మాతగా ఈ రోజు పదహారవ తేదీ ప్రివ్యూ మరి ఇలా అందివ్వడం జరుగుతుంది. అండ్ ఇలా మరి చెప్పుకుంటూ పోతే సురేష్ కొండేటి గారికి ఎన్నో ఎన్నో రికార్డులు ఉన్నాయి, ఎన్నో ఎన్నో సినిమా ప్రస్థానం. ఈ రోజున ప్రతి సినిమా లెజెండ్ తో సురేష్ కొండేటి గారితో ఉన్న అనుబంధం అంతా ఇంత కాదు. ఒక్కసారి సురేష్ కొండేటి గారికి గట్టిగా క్లాప్స్ ఇవ్వాలి ఎవ్రీవన్. కో ప్రొడ్యూసర్ చరణ్ గారు కూడా సవినీయంగా వేదిక రాసుకుంటున్నాం. కో ప్రొడ్యూసర్ చరణ్ గారు, the young and dynamic Charan గారు. ఎస్, ఓకే సురేష్ గారు, మరి మీ సినిమా ఎలా ఉంది అని మరి మీరే మరి అడగండి, మన వాళ్ళందరినీ కూడా మరి మీ మాటల కోసం మరి వెయిట్ చేస్తున్నారు. ఎస్,
మీకు ఎలా ఉందమ్మా సినిమా గురించి చెప్పండి. ఎవరైనా మాట్లాడాలని వస్తే కొంతమంది లేడీస్ రండి. ఇది లేడీస్ బాగా ఆకట్టుకున్న సినిమా కాబట్టి ఫస్ట్ లేడీస్ రండి, ఫస్ట్ లేడీస్ రండి. ఎవరైనా ఇద్దరు రండి, దా రండి అమ్మా, దా రండి, ఎవరైనా ఇద్దరు రండి, లేడీస్ రండి, ఇద్దరు రండి లేడీస్. అలాగే మా పాత్రికేయ మిత్రులు కూడా ఒక ఇద్దరు రండి, ప్రిపేర్ అవ్వండి రావడానికి. అలాగే జెంట్స్ కూడా ప్లీజ్ కమ్. నేను మాట్లాడే కంటే మీ స్పందన తెలిస్తేనే బాగుంటుంది. ఫస్ట్ మీరే స్పందించండి. చెప్పండి మీ స్పందన.
Back to meet you sir. నమస్తే అండి. మూవీ చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు రొటీన్ అంతా మనకి ఏంటంటే వైలెన్స్ ఎక్కువ ఉంటున్నాయి సినిమాల్లో. అది మెయిన్ పాయింట్ వైలెన్స్. ఫ్యామిలీతో చూడటానికి కూడా ఏమి అంత వెళ్ళేలా లేవు సినిమాలు. కానీ ఈ సినిమా మాత్రం సెంటిమెంట్ కూడా ఉంది కొంచెం. ఏంటంటే ఎ- ఎలా ఉందంటే నెక్స్ట్ ఏంటి అవుతుంది అన్నది మనకి కొంచెం టెన్షన్ గా, అంటే ఏంటి అవుతుంది అన్నది చూస్తున్నాము. చాలా ఎక్సలెంట్ సార్.
Okay, next.
నమస్కారం. ఈ రోజు ఒక శుభదినం, మంచి రోజుగా మనం భావించవచ్చు. ఎందుకంటే అంతటి చక్కనైనటువంటి సినిమాని SURESH KONDETI గారు చూపించారు మనకి. ఆ అలాగే మన వీరు మామ గారు ఇక్కడ ఉన్నారంటే అంటే అదొక మెరుపు అనమాట. మొత్తానికి ఈ రోజులో గొప్పతనం ఏంటంటే అద్భుతమైనటువంటి సినిమాని మనం చూసాం ఈ రోజు. ఎందుకంటే ఒక సెంటిమెంట్, అది నిజంగా ఆయన ఎంత ఆ డైరెక్టర్ గారికి చెప్పాలంటే hats off to the director అండి. ప్రతి ఒక్కరు హీరో అయితే ఎంత చక్కగా కష్టపడి పనిచేశారంటే హీరో హీరోయిన్ ఇద్దరు కూడా వాళ్ళ తాలూకా హావభావాలు ఎంత అద్భుతంగా ఉన్నాయండి అంటే నిజంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవి తీరుతుంది తప్పనిసరిగా. కాబట్టి ఈ రోజు ఎలాగైతే హాల్ ఫుల్ అయిపోయిందో ఇంకా వచ్చే రోజులన్నీ కూడా హాల్ ఫుల్ అవుతూ ఈ SURESH KONDETI గారు ఇంకా ఇలాంటి సినిమాలు మరింత చేస్తారని మరీ మరీగా కోరుతున్నాను.
You sir, thank you for this blessing movie. We are very keen to see this movie. Suspense suspense thrill అయితే చూసాం sir. Thank you for giving this wonderful movie to us. ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్స్ లో చాలా వైరల్ గా ఉంటున్నాయి. ఇలాంటి మంచి మూవీ తెచ్చాం కాబట్టి యూత్ లో కూడా బాగా రీచ్ అయ్యి అందరూ బాగా నేర్చుకుంటారు sir. Thank you sir.
Thank you, thank you.
Cinema చూసిన కాడి నుంచి చాలా ఆనందంగా అనిపించిందండి, చాలా బాగుంది. కానీ ఎలాంటివి మా అమ్మమ్మ గారు మా అమ్మకి చెప్పేవారటండి, ఇలా పిల్లలు తీసుకెళ్ళిపోయి ఇలా చేసేవారు అలాని. ఈ సినిమా చూస్తే కానీ నాకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా చాలా బాగా అనిపించిందండి. చాలా బాగుంది సినిమా మాత్రం. ఇది చాలా ఎక్సలెంట్ అవ్వాలని మరి అందరూ కోరుకుంటున్నానండి. అలా మా ఇద్దరు పిల్లలు తీసుకొచ్చాను, వాళ్ళు కూడా పక్కన చెప్తాను సార్. ఆ రోజుల్లో ఈ రోజులో తీసారంటే చాలా బాగున్నాను. చాలా చాలా thanks.
Journalist journalist ఎలా అనిపిస్తుందో ఒక్కసారి ఉన్నారా? ఆహా.
ఇది హలో, అందరికీ నమస్తే అండి. ఇది నిజంగా జరిగింది ఈ స్టోరీ. ఎందుకంటే కేజీహెచ్ లో మా చుట్టాల అమ్మాయి ఇలాగే పడిపోయింది, అదే తీసుకెళ్ళిపోయారు. నిజంగా ఇలాగే ప్రయత్నిస్తే దొరికింది అనమాట. రియల్ స్టోరీ చాలా బాగుంది, చాలా
Okay, మన జర్నలిస్ట్.
నిజంగా ఇలాగే గవర్నమెంట్ వాళ్ళు రిస్క్ చేయకుండా జాగ్రత్తగా తీ జాగ్రత్తగా కేర్ తీసుకుంటే ఎంతో బాగుంటుంది. అందరి పిల్లలు రక్షించబడతారు.
Thank you. Journalist సోదరులు, ఎస్, ఎలా అనిపిస్తుంది చూద్దాం. ఆ, జీవన్ బ్రదర్, ఎలా అనిపిస్తుంది? Yeah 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 thank you, thank you.
Suresh గారి సినిమా అదిరిపోయిందండి. స్క్రీన్ ప్లే బేస్డ్ మూవీ ఇది. అయితే ఒక విచిత్రం ఏంటంటే, వచ్చే ముందు జనరల్ గా చూసినట్టు బుక్ my షోలోకి వస్తే రేపటి సినిమాకి early review ten on ten ఇచ్చారు. That was really amazing. Congratulation, super hit, super hit.
Super.